Hello everyone, welcome back to my channel. This is Ashu. ఈ రోజు అయితే మేము ముందుకి రెసిపీతో కాదు, అంటే ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో ఇవైతే మెయిన్గా ఉండాల్సినవి. ఇప్పుడైతే నేను అవైతే చేయబోతున్నాను. అవేంటో కాదు గాయస్, జీరా పౌడర్, అలాగే కొరియాండర్ పౌడర్, అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్. ఏ కర్రీలో అయినా సరే కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. అలాగే కొన్ని కర్రీస్లో గ్రేవీ కర్రీ రావాలి అని అంటే గ్రేవీ కర్రీస్ కొంచెం ధనియాలు యాడ్ చేస్తే అదో రకమైన కర్రీ, అంటే ఫ్లేవర్ కానీ ఆ థిక్నెస్ కానీ వేరేలా వస్తుంది. ఎప్పుడు ధనియాలే పౌడర్ చేసుకుని లోపల పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా పై పైన అయితే మనం వేసేయవచ్చు. అదే ధనియాలు ఉండి దానికి మిక్సీ పట్టి పేస్ట్ లెక్క వేయడం కంటే ఇలా పౌడర్ చేసి ఒక స్టోర్గా పెట్టుకుంటే, జీరా పౌడర్, ధనియా పౌడర్ పెట్టుకుంటే మనకి యూస్ఫుల్ అవుతుందని నేనైతే ఈ వీడియో చేయబోతున్నాను. సో నాకు ఇప్పుడు యూజ్ అవుతుంది కాబట్టి నాకు అది చేసుకుంటూ మీకు కూడా అవి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే వీడియోగా అయితే నేను చేయబోతున్నాను. ఫస్ట్ నేనైతే జీరా పౌడర్, అలాగే ఫస్ట్ జీరా పౌడర్ అయితే చేద్దాం, తర్వాత ఒక్కొక్కటి ఈ 3 అనేది స్టార్ట్ చేద్దాం. Okay guys, let's get start. So guys, ఇప్పుడైతే ఫస్ట్ నేను జీరా పౌడర్ అయితే రెడీ చేస్తున్నా. సో జీరా పౌడర్కి నేనైతే ఈ బౌల్తో అయితే ఇది కొంచెం ఈ బౌల్ నిండుగా కాదు, ఒక పావు తక్కువ అనమాట బౌల్. సో ఈ బౌల్తో జీరా అయితే తీసుకున్నా. ఇదైతే ఫస్ట్ మనం రోస్ట్ చేసుకోవాలి. ఈ ప్యాన్ పెట్టుకుని ఇక్కడ నేను రోస్ట్ చేస్తున్నాను. జీరా కాబట్టి ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు, ఇది తొందరగానే రోస్ట్ అయిపోతుంది. చూసుకోండి గాయస్, ఫ్లేమ్ అంత అంటే ఎంత కొంచెం తొందరగా కలర్ చేంజ్ అవుతుంది. అలాగే మాడకుండా చూసుకోండి, కలుపుతూనే ఉండండి, మనకి ఆ ఫ్రేగ్రెన్స్ అనేది వచ్చేస్తుంది. ఇదిగోండి, ఆల్రెడీ నేను స్టార్ట్ అయిందో లేదో స్మెల్ కూడా వచ్చేసింది వేగుతున్నట్లు. సో గాయస్, ఇదిగోండి జీరా అయితే తొందరగానే ఫ్రై అయిపోతుంది. సో ఇక్కడైతే జీరా అనేది మెత్తగా మంచిగా ఫ్రై అయిపోయింది. సో ఇది కూల్ అయ్యేంత వరకు నేనైతే పక్కన పెట్టుకుంటున్నాను. ఆ లోపల నేను ధనియాలు కూడా ఇట్లానే ఫ్రై చేసి పెట్టుకోవాలి. సో ధనియాలు కూడా నేను ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుంటా. సో గాయస్, ఇప్పుడైతే ఇదిగోండి ఇదే బౌల్ నిండుగా నేనైతే ధనియాలు తీసుకుంటున్నా ధనియా పౌడర్ కోసం. సో ఇక్కడైతే సేమ్ ముందు మనం ఎట్లా అయితే జీరా ఫ్రై చేసుకున్నామో ఈ ధనియా కూడా సేమ్ అలానే ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ధనియాలు జీరా కూడా సేమ్ తొందరగానే రోస్ట్ అయిపోతాయి. దానికి మనకు అర్థమైపోతుంది గైస్, స్మెల్ అనేది వస్తుంది. అసలు ఇవి ఇంగ్రీడియంట్స్ అనేది ఎందుకు రోస్ట్ చేసుకోవాలి, డైరెక్ట్గా మిక్సీ పట్టేస్తే అయిపోతుంది కదా అని అయితే మీరు అనుకోవచ్చు. నేను ఆల్రెడీ కిందటి వీడియోలో కూడా చెప్పే ఉన్నాను. రోస్ట్ చేసుకుంటే ఏంటంటే ఇందులో ఉండే తేమ ఉంటుంది కదా, ఆ తేమ అనేది పోతుంది. ఇలా రోస్ట్ చేసుకుంటే ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది అనమాట. సో గైస్, మనకి ఎంత వీలుంటే అంత చక్కగా రోస్ట్ చేసుకుని మిక్సీ పట్టుకుంటే ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది.
సో గైస్, ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయాయి అనమాట. ఇవి కూడా మనం చల్లార్చేటట్టు పక్కనైతే పెట్టేసుకోవాలి. సో గైస్, ఈ రెండు అయితే ఫ్రై అయిపోయేవి. ఇప్పుడైతే ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఇది కొంచెం చల్లార్చాలి. చల్లగా అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం. గైస్, అవి అయితే చల్లగా అయిపోయేవి. నేను ఆ చల్లగా అయ్యే లోపల ఇదిగోండి కొంచెం అల్లం అనేది కడిగేసి ఇట్లా పీసెస్ లా అయితే కట్ చేసి పెట్టుకున్నా. అలాగే ఇక్కడ గార్లిక్ కూడా ఇలా మొత్తం విడదీసి నీట్గా క్లీన్ చేసి పక్కనైతే పెట్టుకున్నా. అలా పొట్టుతోనే నేనైతే పెట్టుకున్నాను. కొందరు పొట్టుతో వేసుకుంటారు, కొందరు పొట్టుతో వేసుకోరు. ఇలా ఇది కూడా అల్లం కూడా పొట్టుతో వేసుకుంటారు, పొట్టుతో వేసుకోకపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. బట్ నాకు ఇలా పొట్టుతో వేసుకుంటేనే మంచిది అనిపిస్తుంది. సో అది మీ ఇష్టం, మీకు ఇట్లా వేసుకోవాలనిపిస్తే అట్లా వేసుకుని నేనైతే వేసుకున్నాను గైస్. ఇప్పుడైతే నేను అవి చల్లగా అయిపోయాయి కదా, ఫస్ట్ నేనైతే కొరియాండర్ పౌడర్ ఎట్లా చేసుకునేది ఏంది దాని చల్లగా మిగతా ప్రాసెస్ అంతా ఇప్పుడు కంటిన్యూ చేద్దాం. ఇవి ధనియాలు చల్లగా అయిపోయాయి. ఇందులో నేనైతే ఇదిగోండి కొన్ని వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేస్తున్నా. అలాగే ఇదిగోండి ఒక 4 ఏమంటారు దీన్ని, లవంగాలు కూడా యాడ్ చేస్తున్నా. ఇప్పుడు ఇవన్నీ కలిపి మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. అలా ఇది కొరియాండర్ పౌడర్కి ప్రాసెస్ అనమాట. అలాగే జీరా పౌడర్కి ఏంది అంటే ఇదిగో ఏం లేదు గైస్, ఇది జస్ట్ ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టడమే, ఇది పౌడర్ అయిపోతుంది. ఇది దీనికైతే చాలు. సో ఈ రెండు నేను మిక్సీ పట్టి అలాగే అల్లం వెల్లుల్లిపాయ కంటిన్యూ చేద్దాం. ఫస్ట్ ఇవైతే నేను మిక్సీ పట్టి మీకు చూపిస్తాను పౌడర్ ఎట్లా వచ్చింది ఏంది అన్నది. సో ఇప్పుడు ఇదైతే డైరెక్ట్గా మిక్సీ పట్టి మీకు చూపిస్తా. ఓకే గైస్, వెయిట్ చేస్తుండండి. సో గైస్, ఇదిగోండి నా ధనియా పౌడర్ అలాగే జీరా పౌడర్ అయితే హోమ్ మేడ్గా రెడీ అయిపోయాయి. సో ఈ రెండు ఇప్పుడు రెడీ అయిపోయాయి కాబట్టి ఇంకా మనం ఏం చేయబోతున్నాం, జింజర్ గార్లిక్ పేస్ట్. సో అది ఎలా చేసుకోవాలో అయితే ఇప్పుడు చూద్దాం. ఇదైతే ఇదిగోండి నేను 1 కప్ గార్లిక్ తీసుకుంటున్నా, అలాగే 1 కప్ జింజర్ తీసుకుంటున్నా. ఈ రెండు కలిపి మిక్సీ పట్టేస్తే అయిపోతుంది అని మీరు అనుకోవచ్చు, అలా కూడా అనుకోవచ్చు. బట్ నేను చెప్పబోయేది ఏంది, ఎక్కువ రోజులు స్టోర్ ఉండేలా ఎట్లా చేసుకోవాలని కదా. సో ఇప్పుడు ఇందులో మనం కొంచెం ఇదిగోండి నేనైతే కొద్దిగా సాల్ట్, అలాగే మెయిన్ ఇంకా ఎక్కువ రోజులు ఉండాలి హైజెనిక్గా ఉండాలి అని అంటే కొంచెం టర్మరిక్ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇట్లా యాడ్ చేసిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. సో అంతే, ఈ రెండు ఇట్లా యాడ్ చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకుంటే మన జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది రెడీ అవుతుంది. సో ఇది రెడీ అయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. సో గాయస్, ఇదిగోండి నా కొరియాండర్ పౌడర్, నా జీరా పౌడర్, అలాగే నా జింజర్ గార్లిక్ పేస్ట్ మూడు అనేవి రెడీ అయిపోయేవి. సో గాయస్, ఇది అనమాట నేను చేసిన ప్రాసెస్. అలాగే అంటే మీకు నచ్చినట్టుంటే, అది కరెక్ట్ ప్రాసెస్లో ఉంటే నాకైతే కామెంట్ చేయండి. అలాగే వీడియో ఇంతవరకు చూసారు, సో గైస్ లైక్ చేసుకోవడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దే. ఇంకా కొత్త కొత్త వీడియోస్ వస్తూనే ఉంటాయి, సో సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. Thank you guys, bye.